బుచ్చిరెడ్డిపాలెం మండలం బాపనపాడు జొన్నవాడ పెన్నానది పరివాహక ప్రాంతాల్లోని పొర్లుకట్టలను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరిశీలించారు. పెన్నానది పరివాహక ప్రాంతాలలో పలు చోట్ల పొర్లుకట్టలు దెబ్బతిని ఉండడాన్ని గుర్తించారు. పొర్లుకట్టలను పటిష్టం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పలువురు స్థానికులు కోవూరు కాలువపై బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. బ్రిడ్జి కొరకు ప్రతిపాదనలు పంపించామని ఎమ్మెల్యే వారికి తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో సోమశిల జలాశయానికి వరద నీటి ప్రవాహం పెరిగిందన్నారు. దీంతో పెన్నా డెల్టాకు 90,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారని తెలిపారు. 2021-22 సంవత్సరంలో వరదలొచ్చి పొర్లుకట్టలు దెబ్బతిని కోవూరు నియోజకవర్గంలోని పలు గ్రామాలు నీట మునిగిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. ఈసారి కూడా ఎక్కడా పొర్లుకట్టలు దెబ్బతినకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు. పొర్లుకట్టల తాత్కాలిక మరమ్మతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం నిధులను విడుదల చేసిందన్నారు. అధికారులు త్వరితగతిన పనులను పూర్తి చేయాలని ఆదేశించారు. వర్షాలను దృష్టిలో పెట్టుకుని అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎమ్మెల్యే వెంట స్థానిక టీడీపీ నాయకులు, అధికారులు ఉన్నారు.
మన నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. అలాగే సోమశిల జలాశయం నిండిపోయింది. విపరీతంగా నీళ్లు రావడం జరిగింది. దానివల్ల మనం ఇప్పుడు ఆల్రెడీ 90,000 క్యూసెక్ నీళ్లు వదిలినాం పెన్నాకి. దానివల్ల పెన్నా పొర్లు కట్టలు మనకి ఇబ్బంది అయ్యి, ఇంతకు ముందు 21-22లో ఇది జరిగినప్పుడు, ఈ తుఫాన్ వచ్చినప్పుడు ఈ గ్రామాలన్నీ, ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీ ఈ పొర్లు కట్టల వల్ల దెబ్బతిని ఊర్ల మీదకి నీళ్లు రావడం జరిగింది. ఈ విషయం తెలిసి ఆల్రెడీ అధికారులతో, కలెక్టర్ గారితో అందరితో మాట్లాడడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, సంక్షేమము, అభివృద్ధి, అదేవిధంగా మానవత్వము అన్నీ కలగలిసిన మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు విషయం తెలిసిన వెంటనే పొర్లు కట్టల తాత్కాలిక మరమ్మతు కోసం మనకి కొంచెం ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల ఆ ఫండ్స్తో రేపటి నుంచే ఇమీడియట్గా ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టబోతున్నాం. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఇరిగేషన్ ఒక్క పొర్లు కట్టల మరమ్మతే కాదు, ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఇరిగేషన్ వైపు నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు రైతులు పడకుండా చూసుకునే విధంగా మనం ముందుకెళ్తాం. అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో ఇంకొక 2-3 రోజుల్లో కూడా 28, 29 మళ్ళీ మనకి సైక్లోన్ చెప్పుంది కాబట్టి అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే తుఫాన్ షెల్టర్లు కూడా రెడీ చేసుకో ఉండాలి. అండ్ ఆల్రెడీ అందరికీ టోల్ ఫ్రీ నంబర్లు ఇచ్చున్నాం.
లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఈ పెన్నా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి, ఎటువంటి ఇబ్బందులు మీకు కలిగినా ఇమీడియట్గా మీకు టోల్ ఫ్రీ నంబర్ ఉంది, అక్కడికి ఎమ్మెల్యే ఆఫీస్కి, కలెక్టర్ గారికి, ఎవరికైనా కానీ ఏది దోస్తే అది చేసి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరోసారి ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఏ అవసరం వచ్చినా మీరు అక్కడ ఉండాలని చెప్పి అధికారులని కోరుకుంటున్నాను. సో మనము సీఎం గారి ద్వారా అలాగే కలెక్టర్ గారు మనకి చెప్పిన ద్వారా ఇమీడియట్గా ఈ పొర్లు కట్టల మరామతులు రేపే మొదలు పెట్టాలని అధికారులని కోరుకుంటున్నాను.